Don Media కు స్వాగతం. వారణాసి కాశీలో క్షత్రియ సేవా సంఘం ఆశ్రమం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన వారణాసి కాశీలో హనుమాన్ ఘాట్ సమీపంలో ఉన్న క్షత్రియ సమాజంతో నిర్వహించబడుతున్న క్షత్రియ ఆశ్రమం కుంభమేళాకు వస్తున్న భక్తుల అవసరాలకు అనుగుణంగా సేవలు అందిస్తోంది. కాశీలోని హనుమాన్ ఘాట్ సమీపంలో క్షత్రియ సేవా సంఘం బుద్దాం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న క్షత్రియ ఆశ్రమంలో పూర్తి ఉచితంగా ఆంధ్రా భోజనం, అల్పాహారం అందుబాటులో ఉంటుంది. ఈ ఆశ్రమంలో ఏసీ, నాన్ ఏసీ రూంలు 31 ఉన్నాయని, సమాజసేవ దృష్టిలో ఉంచుకొని నామమాత్రపు రేట్లకు అద్దెకు ఇవ్వడం జరుగుతుందని ఆశ్రమం మేనేజర్ కలిదిండి శ్రీరామరాజు Don Media ఛానల్కు తెలిపారు. క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీశైలం, భద్రాచలం, వారణాసి, షిరిడి, తిరుపతి పుణ్యక్షేత్రాలలో ఆశ్రమాల నిర్వహణ ఉందని శ్రీరామరాజు తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.